హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఎంత తెలుసుకోవాలి, ఎంత అదృష్టం ఉండాలనేది భగవత్ నిర్ణయం.
బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ఈరోజైతే మన భువనగిరి డిస్టిక్లో ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరిపించారండి.
ఈ మంత్రం మన చెవిలోకి రావడం, వచ్చిన తర్వాత అది ఎందుకు చేయాలి అని అర్థమయ్యి మనము ఆ మంత్రాన్ని పట్టుకోవడం, అది ఇంకా చాలా చాలా జన్మ జన్మల పుణ్య సుకృతం.
యాదాద్రి భువనగిరి డిస్టిక్ గంజిలో సుమంగళి ఫంక్షన్ హాల్లో చేశారండి.
సో మీరు ఇక్కడ జపమాల ఇస్తారు, మీకు ఎలా కావాలంటే చూపిస్తారు మన భక్తులు.
చూడండి ఫ్రెండ్స్, ఫంక్షన్ హాల్ ఇదంతా ఎలా ఉందో.
హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రతిరోజు ఒక ఐదు నిమిషాలు ఎనిమిది నిమిషాల మధ్యలో పడుతుంది. జపం చేయండి. ఈ హరినామ జపము చేయడం వల్ల ఎంత లాభం!
ఇస్కాన్ ప్రభువులు శ్రీకృష్ణుని గురించి, గీత భగవద్గీత గురించి ప్రసంగాలు చేస్తున్నారండి.
జన్మ జన్మలకి నీ భార్యగానే పుట్టాలండి, అంతేనా? జన్మ జన్మలకి నీ కొడుకుగానే పుడతా, నా కొడుకుగానే పుట్టాలంటామా? అది సినిమా డైలాగే, బయట పనికిరాదు, అది బయట పనికిరాదు. అది అర్థం చేసుకోండి. సినిమాలో బాగుంటుంది, చాలా అందంగా మ్యూజిక్ పెడతారు. ముందు ఇక్కడ పుట్టాలి. పుట్టామంటే పక్కన మూడు వస్తాయి. ఏంటివి? ముసలితనము, రోగాలు, చావు. వీటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చెయ్యరా అని చెప్పి మన సనాతన ధర్మం చెప్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ప్రసంగం ఎలా చేస్తున్నారో.
అది తెలుసుకోవాలి. కాకపోతే మన దురదృష్టవశాత్తు మన యొక్క ఆధ్యాత్మిక భక్తిని కేవలం కొబ్బరికాయలు, అర్చన, అగరబత్తీలకే పరిమితం చేశాం.
ప్రసంగం జరుగుతుంది ఫ్రెండ్స్.
మన భక్తిని ఏం చేశాం? ఒక కొబ్బరికాయ, ఒక రెండు అగరబత్తీలు, అర్చన, అభయ, ఐశ్వర్య, క్షేమ, అభయ, ఐశ్వర్య అంతవరకే చేశాం.
భగవద్గీత సారాంశం గురించి ప్రభులు చాలా బాగా వివరించారండి. నాకైతే ఆ ప్రసంగం చాలా బాగా నచ్చిందండి. ఈ ప్రసంగాలు ముగించిన తర్వాత పంచామృ పంచామృతాలతో శ్రీకృష్ణునికి అభిషేకాలు జరిపించారండి.
క్షేమ ఎన్నాళ్ళు క్షేమం? అభయ ఎన్నాళ్ళు అభయ? ఖాళీ ఇంట్లోనే కదా, టెంపరీ హౌస్ కదా. ఓకే, ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చిట్ట చివరిగా భగవద్గీత చక్కగా చిన్నప్పటి నుంచి మన పిల్లలకి కూడా, పిల్లలకి మనవరాళ్ళకి భగవద్గీత ప్రోత్సాహం చేద్దాం. అపోహలు వద్దు. భగవద్గీత చదివితే సన్యాసి అయిపోతారు, చెందితే మనకు శాశ్వతమైన ఇల్లు అనేది దొరుకుతుంది అనేది మొదటి గోల్.
ఇక్కడ చిన్న పిల్లలు శ్రీకృష్ణుని రాధలాగా చాలా బాగా గెటప్లు వేశారండి.
రెండవ గోలు భక్తి, ప్రేమ భక్తి అంటాం. అది ఈ రోజుకి ఇప్పటికి మనం దాని గురించి మాట్లాడలేము, సమయం సరిపోదు. కానీ అట్లీస్ట్ ఇంతవరకు మనం ప్రాథమికమైన జ్ఞానాన్ని మాత్రం గుర్తు పెట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే మానవ జీవిత లక్ష్యం మొట్టమొదటి మెట్టు ఈరోజు ఎక్కినట్లు లెక్క.
ఫ్రెండ్స్,
మనిషి జన్మ యొక్క ప్రాముఖ్యత తెలియకుండా చనిపోయిన వాడు అంతటి దురదృష్టవంతుడు కొనుక్కోగలుగుతాం. ఇది అర్థమైందా? పర్మనెంట్ హౌస్ అనగానే ఏదైనా భలే ఉందే, ఎన్నాళ్ళ నుంచి ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాను, స్వామీజీ నేను మొదలు పెడతాను అనుకుంటున్నారా? పర్మనెంట్ హౌస్ అంటే ఏంటో తెలుసా? కొత్త వాళ్ళు చెప్తారు ఎవరైనా? కొత్త వాళ్ళు పర్మనెంట్ హౌస్ అంటే ఏంటో తెలుసా?
ఇది ఇది పర్మనెంట్ బాడీ అంటే ఏంటిది? Body body. ఇప్పుడు మన బాడీ పర్మనెంటా? మీ మీ ఏమన్నా పర్మనెంట్ ఇల్లులు ఉన్నాయా మీకు ఏమైనా దగ్గర? అన్ని కిరాయిలే. అసలు ఇదే కిరాయి ఇల్లు మనం ఏమో ఈఎంఐలకు ఇల్లు కొంటాం, అదే విచిత్రం. మన మనం ఉండేదే కిరాయి ఇంట్లో ఇల్లా. ఈ ఇల్లుని తీసుకుపోయి సెంటిమెంట్లో పెడతాం. ఇదే శాశ్వతం కాదు, మరి అదెక్కడ శాశ్వతమో మనం ఆలోచించుకోవాలి. ఓకే, ఫస్ట్ పర్మనెంట్ ఈఎంఐలు కొట్టి కొనడం కాదండి. ఈఎంఐలో భగవంతునికి వంద రూపాయలు పెట్టి స్వామికి ఏదో ఒక సేవ చేసి ఈ బాడీ ఏవయ్యా కృష్ణ, ఈ చీము నెత్తురున్న శరీరం ఎందుకు, దరిద్రపు శరీరము, మళ్ళీ చచ్చిపోవాల్సిందే. అమృతత్వం స్వామి వైకుంఠ ప్రాప్తి నీ దగ్గర ఉంచుకో, సేవ చేస్తాను. ఇక్కడ అసూయ, కామ, క్రోధ, మోహ దరిద్రపు మనుషుల మధ్యలో ఇది నాకొద్దు, వైకుంఠంలో నేను సేవ చేసుకుంటాను, నాకు పర్మనెంట్ ఇల్లు ఇప్పేవయ్యా, క్వార్టర్స్ ఇప్పించు. గవర్నమెంట్ క్వార్టర్స్ లాగా ఉండవు. ఓకే, క్వార్టర్స్ అంటే అక్కడ క్వార్టర్స్ అంటే వేరే విధంగా ఉంటాయి. ఆ పర్మనెంట్ హౌస్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాలి. మరి అప్లికేషన్ పెట్టుకోగానే అయిపోతుందా? మరి ఏం చేయాలి, ఏం చేయొద్దో తెలియాలి. అవి చేయాలి తెలిస్తే కొంచెం కొంచెం పాటిస్తే గురువు యొక్క సంరక్షణలో నిజాయితీగా అపరాధాలు లేకుండా, వైష్ణవ నింద లేకుండా, భక్తుల పట్ల అపరాధాలు చేయకుండా మనం హరినామం చేస్తాం.
పురుషం తమహం భజామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
పంచామృతాలతో శ్రీకృష్ణునికి అభిషేకాలు జరుగుతున్నాయండి.
యత్పాదపల్లవయుగం వినిధాయ కుంభ ద్వంద్వే ప్రణామసమయే స గణాయి రాజా విఘ్నాన్ విహంతుమలమస్య జగత్రయస్య గోవిందమాదిపురుషం తమహం భజామి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే. అగ్నిర్మహీ గగనమంబు మరుద్భిషశ్చ కాలస్తథాత్మమనసీతి జగద్విగ్రహ అనాదిర్ఆదిర్గోవింద సర్వకారణకారణం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare. Prabhuji, Hare Krishna పాదం ప్రకారం. Rama Rama Rama
పంచామృతాల అభిషేకాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా జరుగుతున్నాయో.
Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna,
చిన్నపిల్లలైతే చాలా బాగా గెటప్లు వేసుకొని నృత్యాలు చేశారండి. ఎలా ఆడుకుంటున్నారో చూడండి.
Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.
Bhagavad Gita గురించి అయితే చాలా బాగా గురువుగారు వివరించారండి. భగవద్గీత అనేది మనలో ఒక భాగం అండి. అదొక పుస్తకమే కాదు, ప్రతి ఒక్కరు చదవాల్సిన బుక్ అండి అది.
రెండు చేతులు, రెండు చేతులు ఇట్లనే పెట్టు. అది కూడా
చిన్న పాప చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
Krishna Krishna Hare Hare, Hare Rama
అభిషేకాలు చేస్తున్నారండి చివరగా.
ప్రస్తుతానికి అది అనుకుందాం. భువనగిరి కొండ ఏంటో ఒక లక్షల కోట్లు పెట్టుకోవాలి ఆ సైజు మనకు అర్థం కాదు.
నిలబడి నాని, ప్లీజ్.
భువనగిరి కొండ అంత బంగారం ఎవరైనా దానం చేయగలిగే ఉన్నారు ఇక్కడ?
చూడు నాని.
లేదు. గంగా ప్రయాగ ఎందుకు కానీ తిరుపతి పోయి నెల రోజులు ఉండే పరిస్థితి ఉందా మనకాడ?
ఈ ఈ పాప అయితే చాలా బాగా నృత్యం చేసిందండి.
ఈ మూడు కలిపితే కూడా గోవింద కీర్తి పర్వతమంత బంగారాన్ని దానం చేస్తే వచ్చే పుణ్యలాభం. ఏ బి సి మూడు పుణ్యాలు చెప్పాను.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి.
సమయ వాటర్ ఇలా వాటర్ మూత తీసుకో.
ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి.
ఈ మూడు ఎవరైనా చేయగలుగుతారా? ఎవరికైనా కెపాసిటీ ఉందా? ఒక్కసారి వస్తారా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఈ మూడు పుణ్యాలు ఎవరైనా చేయగలుగుతారా? కెపాసిటీ ఉన్న వారు ఉన్నారు ఇక్కడ?
Okay, bye.
ధనవంతులు, రిచ్ పర్సన్స్.